మరియు బాబా గారి గురించి justice Motilal B Nayak high court judge గారు, వారిది హైదరాబాద్. బాబా గారి గురించి సన్నుతి అంటే వివరించడం జరిగింది. కొద్ది అభిప్రాయం, తన అభిప్రాయాన్ని మొదట ఇక్కడ తెలియజేస్తున్నారు కాబట్టి గ్రంథ పారాయణము ఈ పేజీ నుండే మొదలు కావడం జరుగుతుంది. ఇక్కడ పీఠిక ప్రథమ వృత్తి ఉంది చూడండి, ఇంకొక పేజీ 6వ పేజీ ఉంది. యోగ రహస్యం గురించి జ్ఞానేశ్వరి మరియు స్వామి బ్రహ్మానంద, రాష్ట్ర సంత్ తుకడోజీ మహారాజ్ గారు, సంత్ తుకారాం మహారాజ్ గారు మొదలైన సంత్ మహాత్ముల గ్రంథాల నుండి కొన్ని వాక్యాలను అంటే ఆ సందర్భానుసారంగా తీసుకోవడం జరిగింది. దీనిలో వారి సంత మహాత్ములు కూడా ఈ గ్రంథంలో ఉన్నాయి. సత్పురుషుల సాహిత్యము మరియు వారి జీవిత చరిత్ర సమాజ కళ్యాణం కోసము ఉపయోగపడుతుంది. మానవుల జీవితం యొక్క పరమ కళ్యాణం కోసము మహాపురుషులు రాత్రింబవళ్ళు సత్కార్య నిరతులై ఉంటారు. ఇటువంటి మహాకార్యాలను చేసేవారిలో శ్రీ పరమ పూజ్య ఫులాజీ బాబా గారు ఉన్నారు. వీరి ఆధ్యాత్మిక జ్ఞాన చర్చ చాలా అమూల్యమైనది. వారి జ్ఞాన చర్చ ఒక్కసారి ప్రారంభమైతే చాలు, అది ఎంత సమయం వరకు జరుగుతుంది ఎవరు చెప్పలేరు. ఈ జ్ఞాన చర్చ జరుగుతున్నప్పుడు బాబాగారు తనను తానే మర్చిపోతారు. రాత్రి మరియు పగలు ఇలా సమయం గురించి ఆలోచనే వారికి ఉండదు. ఈ జ్ఞాన చర్చలో బాబాగారు ఎలాగైతే శ్రీ సాయిబాబా గారు సమతా దృష్టితో మానవుల కళ్యాణం కోసమై తమ జీవితమంతా ధారపోసెనో, అలాగే శ్రీ ఫులాజీ బాబా గారు కూడా అదే మార్గంలో నిరాడంబరంగా ఉంటూ సమాజ లోకోద్ధరణకై అవిశ్రాంతంగా ఆత్మజ్ఞాన ప్రవచనాలు ఇస్తూనే ఉంటారు. 1994వ సంవత్సరంలో శ్రీ ఫులాజీ బాబా గారు హైదరాబాద్లో ఒక భక్తుని ఇంటికి వచ్చారు. ఇది తెలుసుకొని మేము కుటుంబ సమేతంగా వెళ్ళి బాబా గారి దర్శనం చేసుకున్నాము. బాబా గారి దర్శనం ఎలా ఇచ్చారంటే, తన ప్రియమైన కుమారుని ఎలాగైతే సమాన ప్రేమతో తన దగ్గరికి పిలిచి కూర్చోబెట్టుకొని బాబాగారు ఆశీర్వాదం ఇచ్చారు.
ఇలా 5 నిమిషాల సమయం నేను అంతా మర్చిపోయాను. అది ఒక అనిర్వచనీయ ఆనందం అనుభవించాను. బాబాగారి బాల్యకాలం నాటి ప్రసంగాలు జ్ఞప్తి చేసుకుంటూ అన్నారు, మానవుడు లోకంలో నిత్యం సంఘర్షమయ జీవితం నుండి విముక్తులు కావడానికి మార్గం అదే ధ్యాన సాధన. ప్రతిరోజు చేస్తుండాలని ఉపదేశించారు. శ్రీ పూజ్య బాబా గారు బోధించిన నాటి నుండి మేము మా కుటుంబ సభ్యులందరం కూడా వారిని ఒక ప్రత్యక్ష భగవంతుని అవతారంగా భావించి ధ్యాన సాధన ఆచరిస్తూ శ్రద్ధ భక్తితో నమ్ముచున్నాము. శ్రీ ఫులాజీ బాబా గారి ఆశీర్వాదంతో మా జీవనంలో జరిగేవన్నీ మరియు ఏది ప్రయత్నించినా కూడా అది శుభం అవుతూ అనుకూలంగా జరుగుతున్నాయి. మాకు శాంతి ప్రాప్తం అవుతుంది. అందుకే బాబా గారు ఒక దైవిక శక్తి మహానులు అయి ఉన్నారని భావిస్తున్నాను. వీరు అవతారి పురుషులు. మహాన్ సంతుల చరిత్ర ప్రకాశితం దొరకడం అందరికీ ఈనాడు అత్యావశ్యకమై ఉన్నది. దీని వలన సమాజ ఉద్ధరణ కోసం ఎన్నో తరాల వరకు ఇలాగే మార్గదర్శనించాలని విశ్వాసంతో కలిగి ఉండాలి. నేను భగవంతునితో ప్రార్థన చేస్తున్నాను. శ్రీ పూజ్య ఫులాజీ బాబా గారు ఎన్నో సంవత్సరాల వరకు మాకు అందరికీ ఆశీర్వాదం ఇస్తూ ఉండాలి మరియు సమాజంలో శాంతి, సుఖం అభివృద్ధి చెందాలి. ఇలా నివేదన చేస్తూ ఇందులో తెలియపరిచారు.
सिरप ओळखायचं. संताला ओळखले की देवाला ओळखलं. संताला ओळखत नाही तर देव तर ओळखूच येत नाही,
भेटतच नाही.
भेटतच नाही त्याला, इथूनच भेटते. संतापासून ईश्वर समजते. तुकाराम महाराज म्हणा, ज्यानं ओळखेला हरी तो धन्य संसारी. का करायचं आहे, दाखवायचं आहे? नाही, ओळखायचं आहे. अखेर माणूस तरी बनतंय, संत राहू द्या, माणूस तरी बनते. म्हणजे खाणार पिणार, दारू पिणार, भांडणं, कोणते वाईट कामं करणारे, तिथं संत जाईल का? जात असतो का त्याच्यापाशी? डिपोवर काही संत पाहिले का? खाटकाच्या दुकानात तुम्हाला संत दिसला का? मग काहून नाही?
मग त्याच्यामुळं आपण आजे पण जे आपले मेले, आपलं वागणं गधं, खाणं सर काहीतरी, म्हणून सज्जन माणसं आपल्यापाशी आले नाही, आपल्या जातीपाशी आम्हाला ज्ञान मिळालं. आम्ही आपल्या झोकात राहिलो, ते लोक वास यायला मग दुरूनच फिरत राहिले, आम्ही दूरच राहिलो. आजे पणजे आमच्या कानावर गोष्टी पडल्या नाही, आमच्या आजे पणजे काही सुधारले नाही.